హలో అండి, నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక్క లైక్ వేయండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఈ బామ్మ సూపర్. అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో ఉండే వాళ్ళంతా పక్కనే ఉండే టౌన్లో ఇళ్లల్లో పని చేసుకుంటూ జీవనం కొనసాగించేవాళ్ళు. అదే ఊరిలో ఒక బామ్మ ఉండేది. ఆ బామ్మ పేరు రమ. బామ్మ తినడానికి ఏమీ లేకపోయినా పస్తులు పడుకునేదే కానీ ఎవ్వరినీ అడిగేది కాదు. బామ్మ అవసరాన్ని తెలుసుకొని చుట్టుపక్కల ఉండే వాళ్ళే బామ్మకి ఏదైనా ఇచ్చేవాళ్ళు. అలా ఓ రోజు బామ్మ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుండగా ఒక డబ్బులు ఉన్న మూట కనిపిస్తుంది. అది చూసిన బామ్మ చాలా ఆశ్చర్యపడుతుంది. చుట్టుపక్కల చూస్తుంది, కానీ ఎవ్వరూ ఉండరు. వెంటనే దాన్ని ఇంటికి తీసుకుపోయి లెక్కపెట్టి చూస్తే అవి ఇంచుమించు లక్షలకు పైనే ఉన్నాయి. ఇప్పుడు బామ్మ మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో పాపం, ఏ తల్లి కన్న బిడ్డో ఇన్ని డబ్బులు పోగొట్టుకున్నాడు, ఎలాగైనా నేనే అతని వరకు చేర్చాలి అనుకుంటుంది. అప్పుడు బామ్మకి ఒక ఆలోచన తడుతుంది. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరినీ పిలిపించి వాళ్ళతో ఇలా అంటుంది, అమ్మా, నాకు ఒక డబ్బుల మూట దొరికింది. అందులో వజ్రాలు, బంగారం, డబ్బులు చాలా ఉన్నాయి. కానీ ఒక్క ఉంగరం, దానికి నాలుగు గుర్తులు ఉన్నాయి. అది చెప్పగలిగిన వాళ్ళకే ఆ మూట ఇచ్చేస్తాను అని. మరుసటి ఉదయాన్నే పనిలోకి వెళ్ళిన ఆ గ్రామస్తులు తెలిసిన వాళ్ళందరికీ బామ్మ గురించి, బామ్మకు దొరికిన సంచి గురించి, సంచిలో ఉన్న ఉంగరం గురించి చెప్తారు. ఇంకేముంది, సాయంత్రం కాగానే ఆ పక్కనే ఉండే టౌన్ వాళ్ళంతా బామ్మను వెతుక్కుంటూ బామ్మ ఇంటికి వచ్చేశారు. కానీ ఆ ఉంగరం గుర్తులు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పేవాళ్ళు. అలా వచ్చిన వాళ్ళందరూ ఒక్కళ్ళు కూడా ఉంగరంలో ఉన్న గుర్తులు చెప్పలేకపోయారు. అలా వచ్చిన వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోతారు. అప్పుడు రాజా అనే ఒక వ్యక్తి బామ్మను వెతుక్కుంటూ వస్తాడు. బామ్మగారు, ఆ డబ్బులు నావేనండి. నిన్న ఉదయాన్నే పది లక్షల డబ్బుల్ని ఒక బ్యాగులో పెట్టుకొని నా బండికి కట్టుకొని నా ఫ్రెండు ఒక హోటల్ని కొనాలి రా అంటే వెళ్తున్నాను. ఎక్కడ పడిపోయిందో చూసుకోలేదు. తీరా అక్కడికి వెళ్ళి చూసుకున్నాక డబ్బులు పోయాయని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను అని చెప్తాడు. సరే బాబు, ఆ ఉంగరంలో ఉన్న ఆ నాలుగు గుర్తులను చెప్పు, నీ సంచి నీకు ఇచ్చేస్తా అని చెప్తుంది బామ్మ.
అప్పుడు రాజా బామ్మ వైపు చూసి, అయ్యో బామ్మ, అందులో డబ్బులు తప్ప ఎలాంటి ఉంగరం లేదు. డబ్బులన్నీ ఐదు వందల నోట్లతో కట్టలు కట్టి ఉంటాయి బామ్మ, అందులో ఎలాంటి ఉంగరం లేదు. ఇప్పుడు బామ్మ చాలా సంతోషపడి డబ్బులు మూటని తెచ్చి రాజాకి ఇచ్చేస్తుంది. అలా రాజా కొన్ని డబ్బులు బామ్మకి కూడా ఇస్తాడు. నిజానికి ఆ సంచిలో ఎలాంటి ఉంగరం లేదు. ఎక్కడ మాదంటే మాదని చుట్టుపక్కల వాళ్ళు తీసుకుంటారేమో అని బామ్మ తెలివిగా అలా చేస్తుంది. ఆ విషయం తెలుసుకున్న అందరూ బామ్మని మెచ్చుకుంటారు. స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి స్టోరీలు ఇంకా ఉన్నాయి.